నశించాలి, నశించాలి. CM down down, CM down down, CM down down, CM
నశించాలి.
CM down down, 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 CM down down.
ఖబర్దార్ కాంగ్రెస్ rowdy గూండాలారా!
CM down down, CM down down, CM down down, CM CM down down, CM down down,
down down, నశించాలి.
వద్దురా నాయన కాంగ్రెస్ పాలన, వద్దురా నాయన కాంగ్రెస్ పాలన.
అనేది ఏదైతే సంస్థ ఉందో అది ఏ రాజకీయ పార్టీకి అనుబంధ సంస్థ కాదు. ఫస్ట్ నేను చెప్పినట్టు మీరు చెప్పండి. అందులో ఏ రాజకీయం కూడా మనం జోక్యం చేసుకోవడానికి అవకాశం లేదు. అది రైతుల యొక్క సంక్షేమం గురించి రైతులు ఏర్పాటు చేసుకున్న ఒక చిన్నపాటి బ్యాంక్ లాంటిది. అది సొసైటీ కార్పొరేషన్లో సొసైటీలో రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. అనవసరంగా అక్కడ అయినా ఇంటర్నల్ తీర్మానంలో గొడవైనప్పుడు అది వాళ్ళు ఇంటర్నల్గానే ఉండాలి. అది రైతులు ప్రొటెస్ట్ చేయాలి కానీ ఏ రాజకీయ పార్టీ ప్రొటెస్ట్ చేయడానికి లేదు. దయచేసి మీరు ఇది రాజకీయంగా మీరు కానీ ఇంకో రాజకీయ పార్టీ కానీ ఇంకో రాజకీయ పార్టీ కానీ ఎవ్వరు కూడా రాజకీయంగా అతిగా చేస్తే మాత్రం చట్టపరమైన చర్యలు ఉంటాయి. ఏదైతే అక్కడ జరిగిందో దానిపైన ఖచ్చితంగా మేము ఏ సాక్ష్యాలను సేకరిస్తాం. ఎంత పెద్దోళ్ళున్నా సాక్ష్యాల ఆధారంగా చట్టపరమైన చర్య తీసుకోవడం జరుగుతుంది. 60 రోజుల కంప్లీట్ చేసి ఏం జరిగింది అనేది కంప్లైంట్కి ఛార్జ్ షీట్ కూడా ఇస్తాం. ఇది ఇంతటితో వదిలేసేయాలి.
ఒక విజ్ఞానం, ఒక విజ్ఞప్తి వదిలేస్తాను మేడం. మేము మీరు అన్నట్టే మేము కరెక్ట్గా చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు అవిశ్వాసం పెట్టారు, నో ప్రాబ్లం, ప్రజాస్వామ్యం ఇది పెట్టేసేయండి, ఎవరు ఓడతారు ఎవరు గెలుస్తారు. తర్వాత అవినీతి మీద ఆరోపణ చేసిండు, నో ప్రాబ్లం. ఈ సమావేశం లోపల ఇది అవునన్నా కాదన్నా ఇండైరెక్ట్గా వాళ్ళకి సంబంధించిన నాయకుడు దాడి చేసింది కాబట్టి ప్రజాస్వామ్యంలో అది విరుద్ధం కాబట్టి మీరు చట్టపరంగా చర్య తీసుకోవడానికి మా వంతుగా మేము విజ్ఞప్తి చేస్తుంటే రేపు ఊళ్ళో రోజు ఒకరిని కొడితే దాడి చేస్తారనే భయంతో మేము కూడా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతే అంతవరకు.
ఒకటి పోలీస్ ఇనాక్షన్ ఉంటే మీరు ఏం చేసినా పోలీస్ ఇనాక్షన్ లేదు అందులో. ఎప్పుడైతే దెబ్బ తాకింది అనగానే మా ఎస్ఐ గారు వెళ్ళారు. ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆయన ఎగ్జామినేషన్ చేయడం జరిగింది. విక్టిమ్ గారు ఏది చెప్పారో దానిపైన కూడా ఎట్లుందో అట్లా కేసు నమోదు చేసినాం. దాంట్లో ఎట్లుంటే అట్లే మేము చేస్తాం తప్ప దీన్ని ఏదో రాజకీయ బుద్ధి అనవసరంగా ప్రజల శాంతికి భంగం కలిగించకూడదు. మీకు మా ఇన్వెస్టిగేషన్లో ఏదైనా పొరపాటు ఉందంటే మాకు విక్టిమ్కి మేము ఇస్తాం. ఏం చేస్తున్నాం, ఏం సాక్ష్యాలు, ఎవ్రీ డే ఏం ఇన్వెస్టిగేషన్ జరిగిందో ఎవరైతే బాధితులైనో వాళ్ళకి తెలియజేస్తాం. వాళ్ళు ఏమన్నా మాకు ఇన్వెస్టిగేషన్లో తప్పు ఉంటే మేము దాన్ని ఇంకా సాక్ష్యాలు ఉంటే ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తాం, అంతే తప్ప దీని గురించి మీరు అసలు ఆ సంక్షేమం ఏదైతే రైతుల సంక్షేమం ఏదైతే ఉందో ఆ సొసైటీలో ఇదే మాత్రమే మాట్లాడాలి. అక్కడ డైరెక్టర్లు కూడా రైతులే, ప్రెసిడెంట్ కూడా రైతే, అందరు రైతులే కాబట్టి వాళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే మా దగ్గరకు వచ్చి చెప్పుకుంటారు. దాన్ని మేము 100% చట్టబద్ధంగా పనిచేస్తాం. ఓకేనా?
అందులో మేడం ఒక విషయం. మేడం, సిఓ గారు ఇన్ఛార్జ్ తీసుకున్నప్పుడు ఆయన కూడా బాధ్యత గల మనిషి కాబట్టి అందులో ఓన్లీ డైరెక్టర్ అనుమతి ఇవ్వాలి మేడం. ఆయన వేరే రాకుండా ఆయన డోర్ లోపల జరిగింది కాబట్టి మీ దృష్టి తెచ్చాం మేడం.
ఇప్పుడు
మీరు కూడా
కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఆయన ఇన్వాల్వ్ కావడం వల్ల మీరు ఇన్వాల్వ్ కావాల్సిన పరిస్థితి వచ్చింది. పార్టీలు వాళ్ళు ఉంటారు, మేము ఇబ్బంది కాదు,
అల్ల పోవద్దు మేడం, అల్ల పోయి ఇప్పుడు కేసులకు పోయి దాడి చేసిన తప్పు కాదు.
వ్యక్తి కాదు.
మేడం.
వాళ్ళు అడిగారు, క్వశ్చన్ అడిగారు. భూమయ్య పైన ఆల్రెడీ కేసు నమోదైంది. ఇప్పుడు చట్టబద్ధంగా ఎక్కడైతే తీర్మానాలు జరుగుతుంటాయో అదర్ పర్సన్ పోవడానికి లేదు కాబట్టి మీరు ఇచ్చిర్రు. ఆయన అక్రమ ప్రవేశం జరిగిందని ఆయన పైన కేసు నమోదైంది. దానిపైన మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం. ఓకేనా? రైట్.
నిన్న జరిగిన కోఆపరేటివ్ చైర్మన్ యశ్వంత్ రెడ్డి పైన మరి కాంగ్రెస్ నాయకుడైనటువంటి పులి సత్యం గారు, అదేవిధంగా మరి భూమయ్య, మరి సమావేశం జరుగుతున్నప్పుడు భూమయ్య అందులోకి దూరడం అనేటటువంటిది కరెక్ట్ కాదు. మరి జరిగినటువంటి దాడి ప్రజాస్వామ్యానికి విరుద్ధం. అయితే గత కొన్ని రోజుల నుంచి గమనిస్తే మరి కొందరు టీఆర్ఎస్ నుంచే పోయి అక్కడ మరి మా పైన కాంగ్రెస్ పార్టీ ఎంబలం పెట్టుకొని మా పైన అంచెలంచెలుగా దాడి చేయడం అనేటటువంటిది సరైనది కాదు. ఇది ప్రజాస్వామ్యం కాబట్టి ఆయనపై యశ్వంత్ రెడ్డి కోఆపరేటివ్ చైర్మన్ పై అవిశ్వాస తీర్మానం పెట్టడం అనేటటువంటిది సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా మరి సరే ఉంటే నెగ్గుతుంది లేకపోతే వీగుతుంది అని అనుకున్నాం. కానీ నెగ్గింది. మరి ఆ ఓటమిని భరించలేక తిరిగి మళ్ళీ ఆయన మీద అవినీతి ఆరోపణలు చేశారు. మరి ప్రభుత్వ పక్షాన ఉండి కూడా ఒక మినిస్టర్ను పెట్టుకొని అంగబలం, అర్ధబలం, అధికార బలం పెట్టుకొని కూడా మరి ఆరోపణలు చేసిన మీరు అది కూడా సరే ప్రజాస్వామ్యంలో ఒక భాగం కాబట్టి మేము కూడా ఎట్లా ఏది కరెక్ట్ అయితే అదే మరి అధికారులు నిర్ణయిస్తారనేటటువంటి ఆలోచనతోటి మేము కూడా సహకరించడం. ఎక్కడ కూడా అశాంతి కానీ మరి గొడవలు కానీ చేసుకోకుండా ప్రతి విషయంలో కూడా ఇప్పటి వరకు గొడవ చేసినాం. కానీ ఒకసారి క్రమాన్ని పరిశీలించినట్టయితే అవిశ్వాసము వీగిపోయింది. మరి మొన్న జరిగినటువంటి అవినీతి దాంట్లో కూడా మరి స్పష్టమైనటువంటి తీర్పు రాకముందే, నిర్ణయం రాకముందే మరి కోఆపరేటివ్ సమావేశం లోపల మరి అసభ్యంగా మాట్లాడడము, తర్వాత సంబంధం లేని వ్యక్తి లోపలికి దూరి మరి ఆయనను పట్టుకొని కొట్టడము, బాగా రక్తం గారేటట్టు కొట్టడం అనేటటువంటిది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. ఒకరేమో కుత్క పట్టుకొని ఇంకొకరేమో దాడి చేయడం అనేటటువంటిది సరి అయినటువంటి న్యాయం కాదు. టేక్మాల్ చరిత్ర లోపల పార్టీలు ఎన్నైనా ఉండని కానీ శాంతియుతంగా అన్ని విషయాల లోపల ఎవరి పార్టీ వాళ్ళు పనిచేసుకుంటూ పోవాలి, ప్రజల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి, అభివృద్ధి పథకాల మీద కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇప్పుడు మిగిలి ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలేదు, వాళ్ళకి అయ్యేటట్లు చూసుకోవాలి. 4000 వృద్ధాప్య పెన్షన్ ఇయ్యలేరు, అవి ఇచ్చేటట్లు చూసుకోవాలి. అన్ని విషయాలు అభివృద్ధి పథకంలోకి వెళ్ళాలి. కానీ ఈ విధంగా ఒక కోఆపరేటివ్ చైర్మన్ పైన దాడి చేయడం అనేటటువంటిది ప్రజాస్వామ్య విరుద్ధం కాబట్టి మేము ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కు ఫిర్యాదు అందించాం. వాళ్ళకు ఒకటే ఉంది, మాకు అధికార బలం ఉంది కాబట్టి మేము కూడా కేసు పెడతాం. మరి దాడి చేసి రక్తం గారేటట్టు కొట్టిన తర్వాత కూడా మరి కౌంటర్ కేసులు పెట్టడం అనేటటువంటిది సరైనది కాదు. మరి ఆయన అదృష్టవశాత్తు బతికి బయటపడ్డాడు కాబట్టి ఎట్టి పరిస్థితిలో మరి ఎవరైతే దోషులున్నారో వాళ్ళ మీద హత్యా కేసు మోపాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. దయచేసి టేక్మాల్ ప్రశాంతంగా ఉంది. ఒకసారి మంత్రివర్యులు కూడా గమనించాలి, కాంగ్రెస్ నాయకులు కూడా గమనించాలి. గత 30 సంవత్సరాల నుంచి శాంతియుతంగా ఉన్నటువంటి టేక్మాల్ను మరి ఈ విధంగా అల్లకల్లోలం లేపి మరి ప్రజల జనజీవన నాడిలో మరి అశాంతిని గురి చేయడం అనేటటువంటిది సరైనది కాదు. ఇప్పటికైనా మార్పు రాకపోతే భవిష్యత్తు లోపల ఎక్కడ ఏ గ్రామంలో కానీ ఏడ కానీ టీఆర్ఎస్ కార్యకర్తల మీద దాడి జరిగినా తస్మాత్ జాగ్రత్త, ఊరుకుంటూ పోము. సాధ్యమైనంత వరకు ప్రజాస్వామ్య పద్ధతిలో చట్టపరంగా వెళ్తాం. చట్టం ఒకవేళ మాకు రక్షణ కలిగించలేకపోతే దాడికి ప్రతీకార దాడులు కూడా ఉంటాయి. ఏ సందర్భంలో ఉంటాయంటే చట్టం మీద మాకు నమ్మకం ఉంది, పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉంది కాబట్టి వెంటనే చర్య తీసుకోవాలని మరి ఎవరైతే ఈ దాడి మూకలను మరి అవతల కాంగ్రెస్ పక్షం కూడా ఆలోచించాలి. దయచేసి మన రాజకీయాల్లో ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టం కాబట్టి మార్పు రావాలని ఈ సందర్భంగా కోరుతూ మరి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళపైన హత్యా కేసు నమోదు చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.
సొసైటీ చైర్మన్ పైన దాడి చేసినందుకు ఖండిస్తాం. కాంగ్రెస్ గుండాల నాయకులారా, ఆయన ఒక 10 ఏళ్ళ సుంది అభివృద్ధి చేసినందుకు ఓరదాలక ఈరోజు కచ్చగట్టి మీరు అల్లకి జిల్లాకు వచ్చి అల్లకి జిల్లాకు పోయి మీరు కావాలని తాపుకొచ్చి దాడి చేసిర్రు. ఆయన ఎస్సీ అని కేసు పెట్టడం కరెక్ట్ కాదు. మేము కూడా ఎస్సీలో ఉన్నాం. ఎస్సీ పేరు వాడితే కొడుక దాడ తీస్తారు. నేను ఎస్ఐ కూడా అదే చెప్పిన, ఏదున్నా కులం మతం తేవద్దు, కష్టపడితే ఏదన్నా అనుకుంటే పార్టీలకు పక్షంగా కొట్లాడి నేనేం చేసుకోలే. కానీ నువ్వు పార్టీలలో ఏదైనా తమ్ముడు ధైర్యం ఉంటే నీ పార్టీ నా పార్టీ కొట్లాడు, కానీ కులాలను తీసుకొచ్చి ఇక్కడ పోలీస్ స్టేషన్లో పెడితే బాగుండదు. ఏదున్నా అందరం కలిసి పనిచేస్తాం కాబట్టి ఏ దూష అయినా కానీ నువ్వు ఎప్పుడున్నా కానీ ఎంతో మాట అంత మాట్లాడాలి. మీరు పల్వంచ నుంచి వచ్చి ఇక్కడ దాడి చేసుకోవద్దు అని ఉంటే మీ ఊర్లో చూసుకోవాలి. కానీ మా సొసైటీలో కూడా మీరు ఏదున్నా కరెక్టే చేసిర్రు కాబట్టి, ఏ తప్పు లేకపోవట్టి కాబట్టి దొరికిరు కాబట్టి, ఆయన మీద ఏదో ఆరంభంలో పెట్టారు కాబట్టి ఖబర్దార్ ఏదున్నా అన్నీ కరెక్ట్ నడిచాయి కాబట్టి మన చైర్మన్ మీద దాడి చేసినందుకు మేము కూడా ఖండిస్తున్నాం. జై తెలంగాణ.
నిన్న జరిగినటువంటి సొసైటీ చైర్మన్ మరియు డైరెక్టర్లు, అక్కడ ఉన్నటువంటి సిఇఓ మేడం తీర్మానాల ప్రకారం ఏవి చేయాలో అవి ఆఫీసరు కోరిక మేరకు ఆయన చేసే తీర్మానాలు మాత్రమే చేసిండు. దానికి మరి ఈ చైర్మన్ యశ్వంత్ రెడ్డి 2 పర్యాయాలు 10 సంవత్సరాలుగా చైర్మన్గా ఉండి ఇక్కడ టేక్మాల్ మండల రైతులకు గోదాము, పెట్రోల్ పంపు ఇలాంటివన్నీ చేస్తుంటే ఆయన మీద లేనిపోని నిబంధనలు వేసి ఏ రూట్లో దొరుకుతాడని చెప్పేసి ఆ అబద్ధాల ఆరోపణలు బట్టి ఎన్ని విచారణలు జరిపినా కానీ విచారణలో ఎక్కడ కూడా తావివ్వకుండా నిజాన్ని నిరూపించిన వ్యక్తి నాయకుడు అంటే సొసైటీ చైర్మన్ యశ్వంత్ రెడ్డి. దాంట్లో అవిశ్వాసంలో వాళ్ళు ఓడిపోయారు, అది వీగిపోయింది, మేము నెగ్గినాము. రాజకీయ పరంగా ఏదన్నా ఉంటే రాజకీయ పరంగానే చూసుకోవాలి కానీ మీకేమన్నా అంగబైలం ఏదమన్నా మంత్రి మీకేమన్నా సపోర్ట్ చేస్తుంటే సరే, మా టేక్మాల్ గ్రామము ఎన్ని పార్టీలో, టేక్మాల్ గ్రామంలో ఎన్ని పార్టీలు రైతులకు గోదాము, పెట్రోల్ పంపు ఇలాంటివన్నీ చేస్తుంటే ఆయన మీద లేనిపోని నిబంధనలు వేసి ఏ రూట్లో దొరుకుతాడని చెప్పేసి ఆ అబద్ధాల ఆరోపణలు బట్టి ఎన్ని విచారణలు జరిపినా కానీ విచారణలో ఎక్కడ కూడా తావివ్వకుండా నిజాన్ని నిరూపించిన వ్యక్తి నాయకుడు అంటే సొసైటీ చైర్మన్ యశ్వంత్ రెడ్డి. దాంట్లో అవిశ్వాసంలో వాళ్ళు ఓడిపోయారు, అది వీగిపోయింది, మేము నెగ్గినాము. రాజకీయ పరంగా ఏదన్నా ఉంటే రాజకీయ పరంగానే చూసుకోవాలి కానీ మీకేమన్నా అంగబైలం ఏదమన్నా మంత్రి మీకేమన్నా సపోర్ట్ చేస్తుంటే సరే, మా టేక్మాల్ గ్రామము ఎన్ని పార్టీలో, టేక్మాల్ గ్రామంలో ఎన్ని పార్టీలు ఒక డైరెక్టర్ అయినటువంటి పులిసత్యము, ఆయన అనుచరుడు అయినటువంటి భూమయ్య, మరి ఆ భూమయ్య అయినటువంటి దళితుడు ఎస్సీ, మరి మేము కూడా ఎస్సీలమే. ఆ పులిసత్తం అంటాడు బీసీ వర్గానికి చెందినవాడు. ఒక దళితుడు నువ్వు వెంటేసుకొని ఎన్ని ఆరోపణలు చేస్తావు, ఎన్ని నిందలు పెడతావు? నువ్వు అంటే నువ్వు ఓరా, నువ్వు మాలమాదిగ అంటే అట్రాసిటీ కేసు పెట్టాలని నీకు ఆలోచన ఉంది తప్ప మరి మా టీఆర్ఎస్ నాయకులకు ఎవరికి అలాంటి ఆలోచన లేదు. మేము స్వచ్ఛమైన రాజకీయం చేస్తున్నాం. మీలాంటి నీచమైన రాజకీయ నాయకులకు భయపడేది లేదు, లొంగేది లేదు. దమ్ము ధైర్యం ఉంటే రాజకీయంగా అట్లా చూసుకుందాం కానీ కత్తులతోను గొడ్డలతోను మాకు చేతులు అన్ని రంగాలు అంగబలం కానీ మాత్రం మేము దానికి తావివ్వము. ప్రశాంతమైన వాతావరణంలో మా బీఆర్ఎస్ పార్టీ అనేది సీఎం, మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ హయాంలో మరి ఆయన ఎటువంటి ప్రశాంతమైన వాతావరణంలో మా పార్టీ నడుస్తుంది కాబట్టి అలాంటి మా పార్టీ ప్రెసిడెంట్, మండల పార్టీ ప్రెసిడెంట్ వీరప్ప గారి ఆధ్వర్యంలో ప్రశాంతమైన వాతావరణంలో మేము రాజకీయం నడిపిస్తున్నాం తప్ప కానీ ఇలాంటి దోషులను, నిన్న జరిగినటువంటి సంఘటన దోషులను చైర్మన్పై ఎవరైతే దాడి, ఈ పులి సత్యం అనే డైరెక్టరు, ఆయన అనుచరుడు భూమయ్య పైన మరి పోలీసు వారు వెంటనే చట్టరీత్యా చర్య తీసుకొని వారి దోషులను వెంబడే శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
జై.